Hello friends, welcome to Honey G S classes. Seventh and eighth July daily current affairs with G S points. ముందుగా ఒక నోటీస్ ఏంటి అంటే ఇందులో అన్ని ఆర్టికల్స్ లేవు. సో నైన్త్ జూలైలో అన్ని ఆర్టికల్స్ డిస్కస్ చేద్దాం. తెలంగాణలో మనకి గవర్నర్ గారు ఏడు బిల్లు ఆమోదించారు. సో దాన్ని మనం పూర్తిగా చెక్ చేయలేదు, దాన్ని నైన్త్ జూలైలో కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ చూస్తే జార్ఖండ్లో మనకి వెరీ ఫేమస్ కోడెర్మా డిస్టిక్ అని చెప్పేసి ఉంటుంది. ఇది పాలిటీ కిందకే వస్తుంది. సో కోడెర్మా డిస్టిక్ వార్తల్లో ఉంది. దీన్ని క్యాపిటల్ ఆఫ్ మైకా అని చెప్పేసి పిలుస్తాం. మనకు మైకా అని చెప్పేసి ఖనిజం ఉంటుంది కదా, అబ్రకం అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని భారతదేశం యొక్క అబ్రకం రాజధానిగా పిలుస్తాం. సో అబ్రకం రాజధాని అని చెప్పేసి పిలుస్తాం. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఈ కోడెర్మా ప్రాంతం లోపల, ఇది జార్ఖండ్లో ఉంటుంది. సో మైకా ఉత్పత్తిలో అగ్రస్థానం వచ్చేసి జార్ఖండ్ కాదు, మనకు ఏపీ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ చూస్తే ఒక ప్రాంతంలో మైకా ఉత్పత్తి అనుకున్నప్పుడు మనకి ఈ కోడెర్మా డిస్టిక్ అని చెప్పేసి వస్తుంది. So mica capital of India అని చెప్పేసి మనం దీన్ని కీర్తిస్తాం తరచుగా. సో ఇది ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఈ కోడెర్మా డిస్టిక్ లోపల ఈ మైకా మైనింగ్ చేస్తాం కదా మనం, మైకా తవ్వకం లోపల. సో కంప్లీట్గా ఈ లేబర్ ఫ్రీగా, సో చైల్డ్ లేబర్ ఫ్రీగా దీన్ని National Commission for Protection of Children Rights అని చెప్పేసి ఒక చట్టబద్ధ సంస్థ ఇది డిక్లేర్ చేయడం జరిగింది. ఒక ఇనిషియేటివ్ని ప్రారంభించి ఈ కోడెర్మా డిస్టిక్ లోపల మైకా తవ్వకం లోపల ఏ ఒక్క పిల్లగాడు పనిలో లేకుండా చేసింది కాబట్టి సో చైల్డ్ లేబర్ ఫ్రీగా ప్రకటించింది. ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఇక్కడ జాగ్రఫీ పరంగా చూస్తే అబ్రకం రాజధాని అని చెప్పేసి మన కోడెర్మా ప్రాంతం వార్తల్లో ఉన్నది. పాలిటీ పరంగా చూస్తే ఈ చట్టబద్ధ సంస్థ వార్తల్లో ఉంది. So National Commission for Protection of Children Rights అని చెప్పేసి రెండు వేల ఐదు చట్టం ద్వారా మనం ఏర్పాటు చేసుకున్నాం. బట్ రెండు వేల ఏడులో ఏర్పాటు చేసుకున్నాం. ఇటువంటి టీజీపీఎస్సీ ఎక్కువ ఫోకస్ చేస్తుంది. సో మనకి చట్టం వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ అయితే ఈ సంస్థ ఏర్పాటు వచ్చేసి రెండు వేల ఏడు అని చెప్పేసి చూసుకోవాలి. సో ఇది మనకి ప్రశ్న వచ్చే అవకాశం స్పష్టంగా అనిపిస్తుంది. Why? Because ఒక గ్రేట్ ఇనిషియేటివ్ సక్సెస్ఫుల్గా అయింది కాబట్టి. ఈ ప్రాంతం లోపల ఫోర్టీన్ ఇయర్స్ బిలో ఉన్న ఏ ఒక్క పిల్లవాడు పనిలో లేడు కాబట్టి చైల్డ్ లేబర్ ఫ్రీగా ప్రకటించింది కాబట్టి మనకి లొకేషన్ కూడా వార్తల్లో ఉన్నట్టుగా అని చెప్పేసి మనం తీసుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూస్తే, సో నెక్స్ట్ మనకు ఒక పాలిటీ ఆర్టికల్ వార్తల్లో ఉంది. అటుపో. సో పాలిటీ ఆర్టికల్ ఏంటి అంటే మనకు ఎక్స్పంక్షన్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో ఎక్స్పంక్షన్ మనకు కొన్ని పార్లమెంటరీ పదజాలం అని చెప్పేసి ఉంటుంది, అందులో ఒక ప్రశ్న వస్తే రావచ్చు దీని మీద. సో ఎక్స్పంక్షన్ మీన్స్ తొలగించు అని చెప్పేసి అర్థం వస్తుంది. సో మనం ఏం తొలగించాలి అంటే ఇటీవల మనకి సో ఈ మోషన్ ఆఫ్ thanks లోపల రాహుల్ గాంధీ ప్రసంగం ఉంటుంది. ఆ ప్రసంగం నుంచి కొన్ని పదాలు లోక్సభ స్పీకరు సో లోక్సభ స్పీకరు తొలగించడం జరిగింది. కాబట్టి మనకి ఈ పదం వార్తల్లో ఉంది. జనరల్గా మనకి పార్లమెంటరీ కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి, సెషన్స్ కండక్ట్ చేస్తాం. ఈ మంత్రులు కావచ్చు లేకుంటే ఎంపీలు ప్రసంగం చేస్తారు. ఆ ప్రసంగం లోపల అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ అసభ్య పదజాలం కానీ ఉపయోగించినప్పుడు, ఒకరి గౌరవానికి భంగం కలిగించినప్పుడు ఆ పదాలు మనం తొలగిస్తాం. దాన్నే ఎక్స్పంక్షన్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎవరికి అధికారం ఉంటుంది? ఇట్లా మనకి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న వస్తుంది. సో సభ అధ్యక్షులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో సభ అధ్యక్షులు మనకి కామన్ ఆన్సర్. సో మనకి స్పెసిఫిక్గా చెప్పాలి అంటే లోక్సభ లోపల త్రీ ఎయిటీ రూల్ అని చెప్పేసి ఉంటుంది. దీని ప్రకారము స్పీకర్కి ఉంటుంది. సో మనకి సభ యొక్క నియమావళి అని చెప్పేసి ఉంటుంది. సభ సజావుగా కొనసాగించేటందుకు మనము rules of procedure conduct of business అని చెప్పేసి రూపొందించుకుంటాం. సో దాని ప్రకారం త్రీ ఎయిటీ రూల్ అని చెప్పేసి ఉంటే దీని ప్రకారం స్పీకర్కి అధికారం ఉంటుంది తొలగించేందుకు. రాజ్యసభలో చూస్తే మనకు టూ సిక్స్టీ వన్ రూల్ ప్రకారము చైర్మన్కి ఉంటుంది. సో సభ అధ్యక్షత ఎవరు వహిస్తే వాళ్ళకి ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్పీకర్ అక్కడ లేడనుకోండి, రాజీనామా కావచ్చు, తొలగింపు కావచ్చు, లేదా గైర్హాజరు కావచ్చు. అప్పుడు ఎవరికి అధికారం ఉంటుంది అంటే ఎస్, డిప్యూటీ స్పీకర్కి కంపల్సరీ ఉంటుంది. Why? Because speaker యొక్క విధులు అన్నీ వస్తాయి కాబట్టి స్పీకర్ లేనప్పుడు సో అధికారం డిప్యూటీ స్పీకర్ కూడా ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక రూల్స్ నెంబర్ అవసరం అంటే కొద్ది వరకే అవసరము, త్రీ ఎయిటీ అని చెప్పేసి టూ సిక్స్టీ వన్ అని చెప్పేసి మనము గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు పాలిటీ ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి ఈ టూ డేస్ లోపల. నెక్స్ట్ చూస్తే economy article. So Bharat bill payment system అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో ఫస్ట్ ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఒకటి July two thousand twenty four నుంచి, అంటే ఈ మాసం నుంచి ఆర్బీఐ కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. మనం క్రెడిట్ కార్డు పేమెంట్ చేయాలంటే జనరల్గా ఏం చేస్తామంటే మన అకౌంట్ నుంచి పే చేస్తాం. హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు బిల్లు ఉన్నట్లయితే హెచ్డిఎఫ్సి అకౌంట్ నుంచి పే చేస్తాం, ఎస్బీఐ కూడా అట్లా చేస్తాం. అట్లా కాకుండా కొన్నిసార్లు మనము సో థర్డ్ పార్టీ యాప్ను ఉపయోగిస్తాం. థర్డ్ పార్టీ యాప్ అంటే ఏమొస్తుంది ఇక్కడ, ఫోన్పే అని చెప్పేసి పేటిఎం అని చెప్పేసి వస్తుంది. సో దాన్ని ఉపయోగించి కొన్నిసార్లు చేస్తాం కావచ్చు. సో ఫస్ట్ జూలై నుంచి మాత్రము ఈ థర్డ్ పార్టీ యాప్ అవసరం లేకుండా ఉపయోగం చేయొద్దని చెప్పేసి కంప్లీట్గా నువ్వు నీ బ్యాంక్ అకౌంట్ ద్వారా పే చేయాలి, లేకుంటే భారత్ బిల్లు పేమెంట్ సిస్టమ్ అని చెప్పేసి దీని ద్వారా పేమెంట్ చేయాలని ఆర్బీఐ గైడ్లైన్స్ జారీ చేయడం జరిగింది. అందుకు మనకి బీబీపీఎస్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో ఇది మన కరెంట్ అఫైర్స్. ఇది ఇది ప్రశ్న రాదు.
ఏమొస్తుంది? భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ గురించి వస్తుంది. ఇది ఆర్బీఐ అనేది మనకు రూపొందించింది. బట్ ఎవరు దీన్ని రన్ చేస్తున్నారు అంటే మనకు so National Payments Corporation of India N P C I అని చెప్పేసి దీన్ని కండక్ట్ చేస్తుంది. సో ఇది మనకు గుర్తుపెట్టుకోవాలి, భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ అని చెప్పేసి developed by R B I but managed by N P C I అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మన ఎకనామీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ చూస్తే స్పేస్ ఆర్టికల్ ఒకటి ఫస్ట్ ఇన్ న్యూస్ కిందికి వస్తుంది. పొలారిస్ డాన్ మిషన్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. So Polaris Dawn mission, so very famous. ఇది జూలై థర్టీ ఫస్ట్న ప్రయోగిస్తున్నారు. బట్ మనకి హిందూ పేపర్లో ఇప్పుడే వచ్చింది కాబట్టి ఎగ్జామ్లో వస్తే రావచ్చు. సో పొలారిస్ డాన్ మిషన్ అంటే అర్థమైంది అంటే తొలిసారిగా ఒక ప్రైవేట్ సంస్థ, ఒక సివిలియన్స్ అంటే వ్యోమగామి కాకుండా ఒక ప్రైవేట్ వ్యక్తులు స్పేస్ వాక్ కండక్ట్ చేస్తున్నారు ఈ మిషన్ ద్వారా. సో మనకి ఇది ఏంటి అంటే తొలిసారిగా ఒక ప్రైవేట్ ప్లేయర్స్, వీళ్ళెవరు? సివిలియన్స్, ఓన్లీ పౌరులే వీళ్ళు, వ్యోమగామి కాదు, ఆస్ట్రోనట్స్ కాదు. అటువంటి వాళ్ళు అంతరిక్షంలోకి పోయారు కానీ టూరిజం పర్పస్ ఎవరు స్పేస్ వాక్ కండక్ట్ చేయలేదు. So very first time space walk conduct చేస్తున్నారు. సో ఇన్ఫ్యాక్ట్ మొత్తం నలుగురి బృందం పోతుంది. ఈ బృందాన్ని నాయకత్వం ఎవరు వహిస్తున్నారు అంటే ఒక బిజినెస్ పర్సన్ ఇసాక్ మ్యాన్ అని చెప్పేసి ఉన్నాడు. సో జారేడు ఇసాక్ మ్యాన్ గుర్తుపెట్టుకోవాలి, జారేడు ఇసాక్ మ్యాన్ అని చెప్పేసి ఇతని నాయకత్వం వహిస్తున్నాడు ఈ నలుగురు బృందానికి. మిగతా ముగ్గురు పేర్లు అవసరం అంటే పేపర్లో వచ్చింది, బట్ మనకి అవసరం లేదు. ఒకసారి చూస్తే ఆ పేర్లు అన్నా మీనన్, సారా గిల్లిస్, స్కాట్ అని చెప్పేసి మొత్తం ముగ్గురు ఉన్నారు. Anna Menon, Sarah Gillis and Scott అని చెప్పేసి మనకి ముగ్గురు కనిపిస్తున్నారు. బట్ ఇతని నాయకత్వం అని చెప్పేసి చూసుకోవాలి. మరి దీన్ని ఎవరు పంపిస్తున్నారు అంటే సో ఈ అమెరికా లోపల ప్రైవేట్ స్పేస్ సెక్టార్ మనకి ఫేమస్ ఏంటి, స్పేస్ ఎక్స్ అని చెప్పేసి ఉన్నది. సో స్పేస్ ఎక్స్ సంస్థ మనకి ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా పంపిస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనము. జూలై థర్టీ ఫస్ట్ మనకి మరింత సమాచారం వస్తే రావచ్చు, అప్పుడు అప్డేట్ చేస్తే చేయవచ్చు మనము. సో ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే ఈ మిషన్ పేరేంటి అంటే పోలారిస్ డాన్ మిషన్. దీని ప్రాముఖ్యత ఏంటి అంటే వెరీ ఫస్ట్ టైం ఒక సివిలియన్ స్పేస్ వాక్ కండక్ట్ చేస్తున్నారు మొత్తం నలుగురు అని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం కాబట్టి పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఇసాక్ మ్యాన్ అని చెప్పేసి. ఇంకా చూస్తే మిగతా ముగ్గురు పేర్లు so Anna Menon, Sarah Gillis Sarah Gillis and Scott. So మొత్తం మీద మనకి ఈ నలుగురు కలిసి స్పేస్ వాక్ కండక్ట్ చేస్తున్నారు వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి ఒక ప్రైవేట్ స్పేస్ టూరిజం లెక్క కాక ప్రైవేట్ స్పేస్ వాక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు వార్తల్లో ఉన్న స్పేస్ ఆర్టికల్ అండి.
థర్టీ ఫస్ట్ జూలైనా పంపిస్తున్నారు. నెక్స్ట్ డిఫెన్స్ చూస్తే మనకు రెండు ఆర్టికల్స్ వార్తల్లో ప్రముఖంగా కనిపిస్తున్నాయి. ఫస్ట్ది జొరావర్ అని చెప్పేస్తున్నది. సో జొరావర్, ఈ జొరావర్ మనకి హిస్టరీలో వస్తుంది. జొరావర్ సింగ్ అని చెప్పేసి ప్రముఖ సైన్యాధిపతి, ఈ గులాబ్ సింగ్ యొక్క సైన్యాధిపతి, కాశ్మీర్ రాజు. సో ఇప్పుడు మన జొరావర్ వార్తల్లో వచ్చింది. ఇదేంటంటే స్వదేశీయంగా రూపొందించిన ఒక లైట్ ట్యాంకు, యుద్ధ ట్యాంక్. ఇది లైట్గా ఉంది కాబట్టి మనకి ఎత్తైన ప్రాంతానికి ఈజీగా తీసుకుపోవచ్చు కాబట్టి, సో మనకి చైనా ఫ్రీక్వెంట్లీ ఉల్లంఘన చేస్తుంది కాబట్టి సో చైనాకి వ్యతిరేకంగా తూర్పు లడఖ్లో మోహరించేలా ప్రయత్నం చేస్తున్నారు ఈ జొరావర్ని అని చెప్పేసి. సో ఫస్ట్ ఏంటి, ఇది ఒక లైట్ ట్యాంక్ అని చెప్పేసి పిలుస్తాం. ఎందుకోసం ఇది? ఎత్తైన ప్రాంతాల కోసము. సో ఎత్తైన ప్రాంతాలకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఈ లడక్ లాంటి తూర్పు లడక్ మనకి ఫ్రీక్వెంట్లీ చైనా ఉల్లంఘన చేస్తుంది కాబట్టి ఈ బార్డర్ సరిహద్దు లోపల, సో దానికోసం అని చెప్పేసి దీన్ని మోహరిస్తున్నారు తూర్పు లడక్ ప్రాంతం లోపల. నెక్స్ట్ దీన్ని ఎవరు రూపొందించారు అంటే సో డిఆర్డిఓ సంస్థ ప్రముఖంగా, దీంతోపాటు లార్సెన్ అండ్ టూబ్రో అని చెప్పేసి ఒక ప్రైవేట్ సంస్థ కలిపి సంయుక్తంగా నిర్మాణం చేయడం జరిగింది. ఒక లైట్ ట్యాంక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఎత్తైన ప్రాంతంలో మోహరించేలా దీనికి ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ క్యామ్ క్యాప్టర్ ఎస్ వంద అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో క్యామ్ క్యాప్టర్ ఎస్ వంద ఇది ఒక డ్రోన్ పేరండి. సో అన్ఆర్మ్డ్ ఏరియల్ వెహికల్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది మన ప్రధానమంత్రి గారు రష్యా అండ్ ఆస్ట్రియా విజిట్ చేస్తున్నారు కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఆస్ట్రియాలో మనకు ఒక కంపెనీ ఉంటుంది, ఒక డిఫెన్స్ కంపెనీ, దాని పేరు స్కిబెల్ అని చెప్పేస్తున్నది. సో స్కిబెల్ ఉత్పత్తి చేస్తుంది. ఇది మనకి ఇస్తున్నారు. అయితే పూర్తిగా వివరాలు తెలియవు కానీ ఇంకా ఆస్ట్రియా పోలేదు, మనకు అప్పుడు తెలుస్తుంది. అయితే ఇది ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ అని చెప్పేసి పేపర్లో వచ్చింది. అంటే ఈ స్కిబెల్ అనే కంపెనీ ఈ క్యామ్ క్యాప్టర్ ఎస్ వంద యొక్క ఉత్పత్తి లోపల మనకి సాంకేతికత, సో తయారీ యొక్క సూత్రాన్ని మనకు బదిలీ చేస్తుందట. సో మనం అప్పుడు డిస్కస్ చేయాలి, ఇన్ఫ్యాక్ట్ ఏ సంస్థకి బదిలీ అని చెప్పేసి డిస్కస్ చేయాలి. ఓకే రైట్, ఇది ఏంది ఫస్ట్ అన్ఆర్మ్డ్ వెహికల్ ఎందుకోసం పనికి వస్తుంది అంటే ఇది సముద్ర తీర ప్రాంతం లోపల నిఘా కోసం అని చెప్పేసి, సర్వీలెన్స్ కోసం అని చెప్పేసి ఇది పనిచేస్తుందట. సో మనకి ఆస్ట్రియా ప్లస్ ఇండియా యొక్క రక్షణ ఒప్పందం అని చెప్పేసి పిలవచ్చు. మన ప్రధానమంత్రి గారు ఆస్ట్రియా పోయినాక దీన్ని మనము ఎక్కువ డిస్కస్ చేయవచ్చు. సో మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ అని చెప్పేసి వెబ్సైట్ ఉంటుంది కదా, అందులో స్పష్టంగా వస్తుంది. సో ఒక దేశంకి మన ప్రధానమంత్రి వెళ్ళినప్పుడు ఏ ఒప్పందాలు అని చెప్పేసి కంప్లీట్గా వస్తుంది, మనం అప్పుడు డిస్కస్ చేయవచ్చు. ఇది మీరు ఆన్సర్ చేయండి.
So Modi three point zero అంటే మూడవసారి ప్రధానమంత్రి అయినప్పుడు సో ఫస్ట్ ద్వైపాక్షిక స్టేట్ విజిట్ అనేది ఏ దేశానికి చేయడం జరిగింది? సో ఇది మీరు ఆన్సర్ చేయండి చూద్దాం. ఏంటి మూడవసారి ప్రధానమంత్రి యొక్క రెస్పాన్సిబిలిటీ అనంతరము ఏ దేశానికి ద్వైపాక్షిక అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. ఈ డిఫెన్స్ ఆర్టికల్స్ రెండే ఉన్నాయి. Next science and technology others అని చెప్పేసి ఒక ఆర్టికల్ వార్తల్లో ఉంది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. ఏంటి, మనకు స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు ఉంటాయి కదా, సో స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు లేదా ఈ అల్యూమినియం పాత్రలు మనం వంట సామాన్ కోసం అని చెప్పేసి ఉపయోగిస్తాం కదా, సో వీటి మీద కంపల్సరీ ఐఎస్ఐ ముద్ర అనేది ఉండాలని చెప్పేసి గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో తప్పనిసరి అట, నువ్వు ఏ పాత్ర తీసుకున్న వంట పాత్ర ఐఎస్ఐ కంపల్సరీ ఉండాలని చెప్పేసి ఇండియన్ స్టాండర్డ్ స్టాండర్డ్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. మరి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఏ మిశ్రమ లోహాలు అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. సో ఏ మిశ్రమ లోహాల వల్ల ఇది వస్తుందని చెప్పేసి. సో నెక్స్ట్ చూస్తే ఇంకొకటి మనకు జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుందండి. ఇది మార్చ్ మంత్ కరెంట్ అఫైర్స్లో వచ్చి ఉంటుంది లేదా ఏప్రిల్లో వచ్చి ఉంటుంది. మోస్ట్ కొత్తగా వచ్చిన కరెంట్ అఫైర్స్. స్టెయిన్లెస్ స్టీల్ సెక్టార్లో తొలిసారిగా green hydrogen plant green hydrogen plant so ఎక్కడ ఉత్పత్తి చేస్తారు? ఇది కూడా మీరే ఆన్సర్ చేయండి. మనం డిస్కస్ చేసిన ఆర్టికల్స్ కాబట్టి క్వశ్చన్ మనం వేస్తున్నాం. ఏంటి ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ సెక్టార్లో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ని వెరీ ఫస్ట్ టైం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మోస్ట్ రీసెంట్ మార్చ్ లేదా ఏప్రిల్లో వచ్చి ఉంటుంది. నెక్స్ట్ మనకి సో పర్యావరణ అంశం మనం డిస్కస్ చేసినాం కదా ఇంతకుముందు, పీపుల్స్ బయోడైవర్సిటీ రిజిస్టర్ అని చెప్పేసి పీబీఆర్. సో పీబీఆర్ని మనకు ఎవరు ఇన్ఫ్యాక్ట్ ఏర్పాటు చేశారంటే ఫస్ట్ కేరళ. సో అన్ని గ్రామ పంచాయతీ లోపల, అన్ని జీపీ లోపల పీపుల్స్ అంటే సో అక్కడ స్థానిక ప్రాంతంలో ఉన్న బయోడైవర్సిటీని ఒక రిజిస్టర్ రూపంలో వాళ్ళు తయారు చేయడం జరిగింది. వెరీ ఫస్ట్ టైం మన కేరళ అని చెప్పేసి డిస్కస్ చేసినాం. ఇందులో ఒక్క విలేజ్ వార్తల్లో ఉంది, దాని పేరు తజాకర అని చెప్పేసి పిలుస్తాం. సో తజాకర అంటే ఏంటి అంటే ఇది అప్డేట్ చేయడం జరిగింది. అంటే సో ఇక్కడ రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి మనకు. కేరళ ఏంటి అంటే పీబీఆర్ని రూపొందించిన ఫస్ట్ రాష్ట్రము అయితే అన్ని విలేజ్లకి, తజాకర వచ్చేసి ఆ పీబీఆర్ని మరొకసారి అప్డేట్ చేయడం జరిగింది అట. సో కేరళ కరెంట్ అఫైర్స్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, మనకు అంతగానో అవసరం లేదు, బట్ హిందూ పేపర్లో వచ్చింది కాబట్టి ఒకసారి చూసుకోవాలి. పీబీఆర్ సో మనకి అక్కడ ఉన్న జీవ వైవిధ్య ప్రాంతాన్ని మొత్తము నమోదు చేయడం జరిగింది కేరళ రాష్ట్రం అన్ని జీపీలలో కూడా. అందులో తజాకర జీపీ అని చెప్పేసి అప్డేట్ చేయడం జరిగింది. అంటే ఇంకేమైనా కొత్త మొక్కలు కొత్త జంతువు వచ్చిందని చెప్పేసి వాళ్ళు దాన్ని చేయడం జరిగింది అట.
నెక్స్ట్ హిస్టరీ యొక్క రెండు మనకి వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే పూరి రథయాత్ర అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో పూరి రథయాత్ర ఇది ఎవ్రీ ఇయర్ మనకి జూన్ లేదా జూలైలో వస్తుంది, ఈ ఆషాఢ మాసం లోపల వస్తుంది. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కరెంట్ అఫైర్స్లో వచ్చింది. ఇది ఒడిషా లోపల. సో ఒడిషా లోపల పూరి జగన్నాథుడు, సో జగన్నాథుడి యొక్క రథయాత్ర అని చెప్పేసి పిలుస్తాం. రైట్. అయితే మనకు ఇక్కడ జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఈ టెంపుల్ యొక్క రూపకర్త ఎవరు అని చెప్పేసి చూస్తే మనకు తూర్పు గంగా వంశం ఉంటుంది. తూర్పు గంగా వంశం ఉంటుంది మనకి చోడవర్మ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ టెంపుల్ని మనము వైట్ పగోడా అని చెప్పేసి కూడా పిలుస్తాం. సో వైట్ పగోడా అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్ఫాక్ట్ మీరు ఆన్సర్ చేయండి, బ్లాక్ పగోడా అంటే అర్థం ఏంటి, సో ఏ టెంపుల్ని పిలుస్తామని చెప్పేసి. ఈ టెంపుల్లో ఒకటి ఫేమస్ మనకి నానుడి కనిపిస్తుంది, యమనికా తీర్థం అని చెప్పేసి ఉంటుంది. సో యమనిక తీర్థం అంటే ఎవరైతే ఈ టెంపుల్ని విజిట్ చేస్తారో వాళ్ళకి యముడి యొక్క సందర్శన ఉండదు అని చెప్పేసి, అంటే చావు రాదని చెప్పేసి చెప్తారు. అది నమ్మకం అదొకటి మనకు. సో నెక్స్ట్ మనకు చార్ధామ్ యాత్ర అని చెప్పేసి ఉంటుంది కదా. సో బద్రీనాథ్ ఉంటుంది. సో తూర్పున మనకి ఇన్ఫ్యాక్ట్ ఒడిశా లోపల పూరి ఉంటుంది, తమిళనాడులో రామేశ్వరం ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి ద్వారకా అని చెప్పేసి ఉంటుంది. సో ఈ చార్ధామ్ యాత్రలో ఈ పూరి అని చెప్పేసి అంతర్భాగంగా మనం తీసుకుంటాము. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇవన్నీ మనం డిస్కస్ చేసిన ఆర్టికల్సే. నెక్స్ట్ హిస్టరీ చూస్తే ఇంకోటి వార్తల్లో ఉంది. So world heritage sites committee వచ్చేసి ఫార్టీ సిక్స్త్ సెషన్ మనకి ఢిల్లీలో మీటింగ్ మనం పెట్టుకుంటున్నాము జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు. ఏది? సో ఫార్టీ సిక్స్త్ యునెస్కో యొక్క world heritage site committee meeting. So ఈ కమిటీ మీటింగ్లో మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కొన్ని గుర్తింపు వస్తాయి. మనకి అస్సాంలో మైదామ్స్ అని చెప్పేసి అహోం వంశీయుల సమాధులు మనము ప్రపోజల్ పెట్టినాము, దానికి గిట్ట వస్తే రావచ్చు మనకి. ఒకవేళ వస్తే గిట్ట అది ఫార్టీ థర్డ్ అని చెప్పేసి అయిపోతుంది. సో మీరు forty second and forty first ఏంటని చెప్పేసి ఆన్సర్ చేయండి. ఇది మనకు లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్. ఈరోజు క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి, అన్నిటిని మనం మీరు కామెంట్ చేస్తే నేను ఒక మంచి ఆన్సర్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను రేపు ఫస్ట్ క్లాస్లో. రైట్. సో ఈ మీటింగ్లో మనకు ఒక ప్రాజెక్టు పారి అని చెప్పేసి స్టార్ట్ చేయబోతున్నామట. ప్రాజెక్టు పారి అని చెప్పేసి దాని అర్థం ఏంటి అంటే public art of India. So project PARI అంటే ఏంటి? పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉన్నది. So public art of India అని చెప్పేసి ఉన్నది. ఏంటి పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియా అంటే? పబ్లిక్ ఆర్ట్ అంటే మనకి ప్రజలు తమ యొక్క కళని ప్రదర్శించేలా ఈ ప్రాజెక్ట్ని మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వాళ్ళు రూపొందించారు. సో ఎవరైనా మన యొక్క సాంస్కృతిక కళాకారులు ఎవరైతే ఉంటారో ఆ దేశం లోపల వాళ్ళు తమ కళని చూపెట్టచ్చు ఈ ఎగ్జిబిషన్ లోపల, ఈ ప్రాజెక్ట్ లోపల. అదే ప్రాజెక్టు పారి అని చెప్పేసి పిలుస్తాం. ఎవరు మనకి మినిస్ట్రీ అంటే సో మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తున్నారు. నిర్వహణ ఎవరు మనకి గ్రౌండ్ లెవెల్లో అంటే సో లలిత కళా అకాడమీ, లలిత కళా అకాడమీను next National Gallery of Modern Art ఢిల్లీలో ఉంటాయి. So National Gallery of Modern Art అని చెప్పేసి రెండు కలిపి సంయుక్తం దీన్ని కండక్ట్ చేస్తున్నాయి. మినిస్టర్ ఆఫ్ కల్చర్ యొక్క ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి పిలుస్తాం. సో ప్రాజెక్ట్ పారి మనకి వార్తల్లో కనిపించింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ చూస్తే మనకు సో డిజిటల్ భారత్ నిధి అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది మనం డిస్కస్ చేసిన ఆర్టికలే. ఏది? సో డిజిటల్ భారత్ నిధి అని చెప్పేసి ఎప్పుడు అంటే మనకు సో టెలికమ్యూనికేషన్ యాక్ట్ అని చెప్పేసి అమల్లోకి వచ్చింది. సో టెలికమ్యూనికేషన్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు అనేది అమల్లోకి వచ్చింది కదా, అప్పుడు మనం డిస్కస్ చేసినాం అక్కడ sum of the one point అని చెప్పేసి. దీని విషయంలో గైడ్లైన్స్ అనేది జారీ చేసింది ఎవరు? డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు డిజిటల్ భారత్ నిధిని ఎలా కండక్ట్ చేస్తామని చెప్పేసి, ఎందుకోసం అని చెప్పేసి కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఇది PIB న్యూస్ మనకి. ఇందులో ఏముంటుందంటే ఈ డిజిటల్ భారత్ నిధి అనేది సో నెట్ కనెక్టివిటీ కోసం కృషి చేస్తుంది. అంటే మారుమూల ప్రాంతానికి కూడా, సో లాస్ట్ మైల్ వరకు కూడా, చివరి ప్రాంతానికి కూడా నెట్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఇది ఇంతకుముందు వేరే సంస్థ అని చెప్పేసి ఉండే మనకు. ఏంటిది అది? యూనివర్సల్ సర్వీస్ ఓబ్లిగేషన్ ఫండ్ అని చెప్పేసి ఉండే, యూఎస్బిఎఫ్ అని చెప్పేసి పిలుస్తాం. సో యూఎస్ఓఎఫ్ అని చెప్పేసి పిలుస్తాం. యూనివర్సల్ సర్వీస్ ఓబ్లిగేషన్ ఫండ్ అని చెప్పేసి ఉండే, దీని ప్లేస్లో దీన్ని రిప్లేస్మెంట్ చేసింది డిబిఎన్ అని చెప్పేసి పిలుస్తాం. సో డిజిటల్ భారత్ నిధి అని చెప్పేసి పిలుస్తాం. రైట్. దీనికి ఎలా ఫండ్ వస్తుంది అంటే మనకు ఈ టెలికాం సంస్థలు ఉంటాయి కదా, సో అవి విరాళాలు అందిస్తాయట. అవి ఫస్ట్ మనకి కన్సల్టెంట్ ఫండ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోతుంది, సిఎఫ్ఎస్కి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి government of India time to time so దీనికి బదిలీ చేస్తుందట. ఇది మనకి ప్రక్రియ ఎలా పనిచేస్తుంది డిబిఎన్ అంటే, సో టెలికాం సంస్థలు జియో కావచ్చు, లేదా ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు, వోడాఫోన్ కావచ్చు, ఇవన్నీ కూడా విరాళాలు అందిస్తాయి. దాన్ని ఫస్ట్ సిఎఫ్ఐకి బదిలీ చేస్తారు. అక్కడ నుంచి time to time government of India లేదా డిఓటి అని చెప్పేసి ఈ దీనికి బదిలీ చేయడం జరుగుతుంది. సో ఈ ఫండ్ని ఈ కనెక్షన్ కోసం అని చెప్పేసి ఉపయోగించుకుంటుంది. లాస్ట్ మైల్ వరకు సౌకర్యం అందించాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, డిఓటి అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేస్తుంది. సో నెక్స్ట్ చూస్తే నియామకాలు మనకి వార్తల్లో ఉన్నాయి. ఇరాన్ అధ్యక్షుడిగా కొత్త వ్యక్తి వచ్చిండు, ఇబ్రహీం రైసీ అని చెప్పేసి మనకి లాస్ట్ మంత్ అంతకుముందు మంత్ మరణించాడు కాబట్టి సో కొత్త వ్యక్తి రావడం జరిగింది. ఆయన పేరు మసౌదు పెజెష్కియన్ అని చెప్పేసి పిలుస్తాం. సో మసౌదు పెజెష్కియన్, మసౌదు పెజెష్కియన్ ఈ పేరు ఈయన పేరు గుర్తుపెట్టుకోవాలి అవసరం ఉంటుంది కంపల్సరీ. నెక్స్ట్ చూస్తే సో అవార్డ్స్ చూస్తే మనకు ఈ గ్యాలంటరీ అవార్డ్స్ వార్తల్లో ఉన్నాయి. టెన్ సో పది కీర్తి చక్ర, దీంతో పాటు ఇరవై ఆరు శౌర్య చక్ర ఇవ్వడం జరిగింది. ఈ అన్ని అవసరం అంటే మనకి పేపర్లో వచ్చింది మాత్రం ఒక వ్యక్తి పేరు వచ్చింది, ఒకటి సరిపోతుందండి. మనం గుర్తుపెట్టుకోవాలంటే PIB న్యూస్లో ముప్పై ఆరు పేర్లు ఉన్నాయి వరుసగా, బట్ అవసరం లేదు. ఎవరు మనకు కెప్టెన్ అంశుమాన్ సింగ్ అని చెప్పేసి మనకిది వార్తల్లో ఉన్నాడు. సో కీర్తి చక్ర అవార్డు పది మందిలో ఒకడు ఎవరు? కెప్టెన్ అంశుమాన్ సింగ్. ఈయన ఎందుకు అంటే మనకి సో మన పేపర్లో వచ్చింది ఇది ఒక పేరే కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ అన్నీ అవసరం లేదంటే అవసరమే, కానీ మీ ఇష్టం. సో మీ PIB సెర్చ్ చేయండి, ఈజీగా దొరికిపోతుంది. ఇతను లాస్ట్ ఇయర్లో సియాచిన్ అగ్ని ప్రమాదంలో సో ధైర్య సాహసాలు ప్రదర్శించి కాపాడాడు కాబట్టి చనిపోవడం జరిగింది అన్ఫార్చునేట్లీ. సో అవార్డు రావడం జరిగింది. అయితే మన గ్యాలంటరీ అవార్డ్స్ చూస్తే మొత్తం ఆరు ఉంటాయండి. ఇది మనకి ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఒకటి యుద్ధ కాలం అని చెప్పేసి ఉంటుంది, అంటే నేరుగా మనం వార్లో పాల్గొంటాం. శాంతి కాలం అని చెప్పేసి ఉంటుంది, అంటే వారు కాకుండా మిగతా టైంలో వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, అగ్ని ప్రమాదం కానీ ఇంకేమన్నా ప్రకృతి వైపరీత్యం కానీ. సో ఇక్కడ చూస్తే మొత్తం మూడు ఉంటాయి. పరం వీర్ చక్ర అని చెప్పేసి, పరం వీర్ చక్ర, మహావీర్ చక్ర అని చెప్పేసి, నెక్స్ట్ వీర్ చక్ర అని చెప్పేసి మొత్తం మూడు ఉంటాయి. ఈ శాంతి కాలం లోపల మళ్ళీ మూడు ఉంటాయి. ఒకటి కీర్తి చక్ర అని చెప్పేసి, సో శౌర్య చక్ర అని చెప్పేసి, sorry first Ashoka Chakra, so Ashoka Chakra, Kirti, next Shaurya. అంటే మన కీర్తి అనేది ఏంటంటే ఈ శాంతి కాలంలో రెండో పురస్కారము, శౌర్య అంటే శాంతి కాలంలో థర్డ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అయితే రెండు మిక్సప్ చేస్తే ఆర్డర్లో ప్రశ్న వచ్చింది, అప్పుడు ఇందులో ఒకటి ఇందులో ఒకటి. సో వార్లో వన్, పీస్లో వన్, వార్లో టూ, పీస్లో టూ, వార్లో త్రీ, పీస్ త్రీ అని చెప్పేసి ఇట్లా మనం ఆర్డర్ రాసుకోవాలి. ఇదే ఆర్డర్లో మనకి వస్తుంది. అంటే మనకు అవరోహణ క్రమంలో అమర్చు అన్నప్పుడు ఏది పెద్దదని చెప్పేసి చూస్తే ఫస్ట్ పరంవీర్ చక్ర వస్తుంది, సెకండ్ అశోక అని చెప్పేసి వస్తుంది, మహావీర్ అని చెప్పేసి వస్తుంది, కీర్తి అని చెప్పేసి వస్తుంది, వీర్ చక్ర అని చెప్పేసి, ఫైనల్లీ మన శౌర్య అని చెప్పేసి వస్తుంది. అవరోహణ క్రమంలో గ్యాలంటరీ అవార్డ్స్ అమర్చమంటే రెండు మిక్సప్ ఇచ్చినప్పుడు మనకి ఇదే ఆర్డర్లో వస్తుంది. సో ఈయన పేరు ఎందుకోసం అంటే మనకి ఈనాడు పేపర్లో ఈ ఒక్క పేరే వచ్చిందండి కాబట్టి దాన్ని చూసుకోవాలి. మొత్తం అవార్డ్స్ కావాలంటే మీకు PIB న్యూస్లో దొరుకుతుంది. నెక్స్ట్ సమ్మిట్స్, నాటో సమ్మిట్ మనకి వాషింగ్టన్ డీసీ హోస్ట్ చేస్తుంది జనవరి తొమ్మిది నుంచి సారీ జూలై తొమ్మిది నుంచి పదకొండు వరకు. సో దీన్ని మనం నెక్స్ట్ డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకు ఒకటి ఫేమస్ పాయింట్ ఏంటంటే స్వీడన్. సో ఇది మెంబర్షిప్ తీసుకున్నాక మొదటి శిఖరాగ్ర మీటింగ్ కాబట్టి అట్లా మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఈ ప్రధానమంత్రి రష్యా కానీ ఆస్ట్రియా రెండు విజిట్స్ పూర్తయిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం రష్యా ప్లస్ ఇండియా సంబంధాలు ఏంటని చెప్పేసి. రష్యా ఇండియా వచ్చిందంటే ఏం గుర్తుకు రావాలి మనకి అంటే, సో ఇక్కడ చూస్తే చిరకాల స్నేహం ఉంటుంది రక్షణ ఒప్పందం లోపల, నెంబర్ ఆఫ్ డిఫెన్స్ సెక్టార్లో ఒప్పందం చేసుకొని ఉన్నాం మనము. బ్రహ్మోస్ అయితేనేమి, సుఖోయి థర్టీ ఎంకే ఏంది, మిగ్ ట్వంటీ నైన్ ఏంది, ఇంకా చాలా ఉంటాయి మనకు.
టీ నైంటీ అని చెప్పేసి యుద్ధ ట్యాంక్ ఉంటుంది. ఇటీవల A K two zero three rifles అని చెప్పేసి మనము ఈ కోర్వా ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నాము. అట్లా మనకు చాలా కనిపిస్తాయి. సో మనం మొత్తం మీద ఈ కొత్త ఒప్పందాలు అని చెప్పేసి డిస్కస్ చేస్తాం. ఇది July seventh and eighth current affairs. కానీ ఇందులో చాలా ఆర్టికల్స్ మిస్ అయినాయి, ఎస్ I know, but ఇక్కడ తెలంగాణ అంశాలు నోట్స్లో ఉన్ ఇంకా మనం రాయలేదు. సో రేపు క్లాస్లో అంటే జూలై నైన్త్ కరెంట్ అఫైర్స్లో మిగతా అన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. So thank you very much. ఒకటి, ఈ టీజీపీఎస్సీ వాళ్ళు సెవెన్ బిల్స్ గవర్నర్ గారు ఆమోదించారు కదా, ఒక ప్రశ్న గ్రూప్ టూలో లేదా గ్రూప్ త్రీలో తప్పనిసరిగా వస్తుందండి. సెవెన్ బిల్స్ మనకు క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. చాలా మార్పులు వచ్చినాయి, జీపీలు కొత్తగా ఏర్పడినాయి, మున్సిపాలిటీ కొత్తగా ఏర్పాటు అయింది. సో ఈ ఇంకోటి నాన్ కాన్ఫిడెన్స్ మోషన్లో మార్పులు వచ్చినాయి. సో అవన్నీ కంపల్సరీ డిస్కస్ చేయాలి. చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. సెవెన్ బిల్స్ నుంచి కనీసము one or two questions every ఎగ్జామ్లో వస్తాయండి. సో అది ఎక్కువ ఫోకస్ చేయండి, దీని మీద ఒక ప్రశ్న వస్తుంది. So thank you very much.